Right, Telangana politics లో ఇది ఒక బ్రేకింగ్ అనే చెప్పాలి. దీనికి సంబంధించి ఏదైతే అపోజిషన్ పార్టీ ఉందో బీఆర్ఎస్ పార్టీ ఎక్కువగా తెలంగాణలో మోస్ట్ పాపులర్ పార్టీ అని కూడా మనం చెప్పుకోవచ్చు. అయితే దీనికి సంబంధించి పూర్తి డీటెయిల్స్ లోకి వెళ్తే మాత్రం ఎవరైతే కేటీఆర్ వర్కింగ్ ప్రెసిడెంట్ ఆఫ్ బీఆర్ఎస్ కు సంబంధించి బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ కొన్ని సంచలన వ్యాఖ్యలు చేయడం అయితే జరిగింది. సో కేటీఆర్ కు సంబంధించి ఎవరైతే పార్టీ ఫిరాయింపు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్లకు బీఆర్ఎస్ తో స్థానం లేదు, అసలే వాళ్లకు ఎలాంటి ప్లేస్ లేదు. ఖచ్చితంగా ఎవరైనా పార్టీ ఫిరాయింపులు ఎమ్మెల్యేలు ఉంటే మాత్రం వాళ్ళని ఖచ్చితంగా బీఆర్ఎస్ నుంచి తొలగిస్తాము, డోర్స్ క్లోజ్ చేస్తాము అని సంచలనంగా తన ఎక్స్ ద్వారా తెలియజేయడం అయితే జరిగింది. అండ్ మోర్ ఎవర్ దీనికి సంబంధించి కూడా ఎవరైతే పార్టీ ఫిరాయింపులు ఎమ్మెల్యేలు ఉన్నారో వాళ్ళు ఫిరాయించే లోపు అంటే వేరే పార్టీలోకి వెళ్ళే అవకాశాలు ఏమైనా సూచనలు కనిపిస్తే ఖచ్చితంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి మేము డోర్స్ క్లోజ్ చేస్తాము, వాళ్ళు అసలు బీఆర్ఎస్ పార్టీలో ఉండాల్సిన అవసరం లేదు, వాళ్ళ ప్లేస్లో కొత్త ఎవరైతే తెలంగాణ నేతలు ఉన్నారో అంటే బీఆర్ఎస్ నేతలు ఉన్నారో వాళ్ళందరినీ మాత్రమే మేము పార్టీలోకి ఆహ్వానిస్తాము, ఎమ్మెల్యేలకు సీటుకి అవకాశం ఇస్తాము అని చెప్పేసి సంచలనంగా చేశారు. ఇక మోరెవర్ దీనిపైన కూడా చాలా వరకు ఆయన ప్రస్తావించడం అయితే జరిగింది. అండ్ ఆల్సో కూడా ఇక్కడ కాంగ్రెస్ పార్టీకి అయితే కొన్ని షాకింగ్ న్యూస్ కూడా ఇవ్వడం జరిగింది. ఎందుకంటే ఇప్పుడు కాంగ్రెస్ ప్రభుత్వం ఉన్న నేపథ్యంలో సీఎం రేవంత్ రెడ్డికి సంబంధించి ఆల్రెడీ సర్పంచ్ ఎన్నికల్లో ఎక్కడ చూసినా ఆ గ్రౌండ్ లో ఎక్కువగా బీఆర్ఎస్ పార్టీయే ఉంది. మంచి పట్టు ఉండడంతో బీఆర్ఎస్ పార్టీకి చాలా వరకు అంటే దాదాపుగా 40% వరకు బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉందని చెప్పేసి అయితే వర్కింగ్ ప్రెసిడెంట్ కేటీఆర్ అయితే తెలియజేయడం అయితే జరిగింది. అండ్ ఇది ఒక సవాలుగా నేను విసురుతున్నాను. అందుకే ఇప్పుడు సర్పంచ్ ఎన్నికల్లో 40% ఆల్రెడీ పార్టీ ఉంది కాబట్టి తెలంగాణ రాష్ట్రంలో ముఖ్యంగా బీఆర్ఎస్ పార్టీ ఒక కీలక పార్టీ కాబట్టి సో దీనికి సంబంధించి పల్లె ప్రజలు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరిలో బీఆర్ఎస్ పార్టీ ఉంది, పల్లె ప్రాంతాల్లో ఎక్కువగా బీఆర్ఎస్ ఉంది, బీఆర్ఎస్ గెలిచే అవకాశాలు ఉన్నాయి అని చెప్పేసి అయితే చాలా వరకు సర్పంచ్ ఎన్నికల్లో తేలడంతో సంబరాలు అమ్మరాలంట నేపథ్యంలో అది మనకందరికీ తెలిసిన విషయమే. కాకపోతే ఇప్పుడు దీనికి సంబంధించి సర్పంచ్ ఎన్నికల్లో కేవలం బీఆర్ఎస్ 40% ముందంజలో ఉండడంతో కాంగ్రెస్ పార్టీకి ఒక ఎదురు దెబ్బ తగిలింది. సో దీనికి సంబంధించి కాంగ్రెస్ పార్టీ ఇప్పుడు ప్రస్తుతం ఏదైతే ఉందో సీఎం రేవంత్ రెడ్డి సర్కార్, సో దీనికి సంబంధించి ఇప్పుడు ఆ మున్సిపాలిటీ ఎన్నికలు ముందుకు తీసుకురావడం లేదు. అందుకే ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీ ముందంజలో ఉంది, బీఆర్ఎస్ పార్టీకి ఎక్కువగా ఓట్లు పడతాయి అని చెప్పేసి అయితే కాంగ్రెస్ ప్రభుత్వం ఇప్పుడు మున్సిపల్ ఎన్నికలు ముందుకు తీసుకురావడం లేదు, పెట్టడం లేదు, అసలు కేటాయించడం లేదని చెప్పేసి అయితే కేటీఆర్ కొన్ని సంచలన వ్యాఖ్యలు అయితే చేయడం జరిగింది. అండ్ మోరెవర్ దీనికి సంబంధించి కూడా అటు సర్పంచ్ ఎన్నికలు కాంగ్రెస్ పార్టీకి చాలా ఎదురు దెబ్బ తగిలాయి. కాంగ్రెస్ పార్టీలో చాలా వరకు బీఆర్ఎస్ అంటే కాంగ్రెస్ నియోజకవర్గంలో చాలా వరకు బీఆర్ఎస్ కే రావడం ఒక కీలక మలుపు, ఇది బీఆర్ఎస్ పార్టీకి ఒక ఘన విజయం అని చెప్పేసి అయితే కేటీఆర్ తన ఎక్స్ ద్వారా తెలియజేయడం జరిగింది. నరేంద్రతో Shweta Gangadhar, Hit TV, BRS Bhavan.
Hit TV app, ఇందులో short news, live news, Entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన శౌర్య కన్సల్టెన్సీ.
UK లో 1 Year Masters. UK లో 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.